స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో భాగంగా నంద్యాల పట్టణాన్ని స్వచ్ఛంగా ఉంచేందుకు ప్రజలు సహకరించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, చెత్తను వేరు చేసి మున్సిపల్ కార్మికులకు అందజేయాలని మున్సిపల్ కమిషనర్ శేషన్న కోరారు. సంక్రాంతి పండుగ అందరి కుటుంబాలలో ఆరోగ్యాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని అందించాలని, అందుకు ప్రతి ఒక్కరూ తమ తమ ప్రాంతాలను మరింత పరిశుభ్రంగా ఉంచాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛ లేఖ ద్వారా ప్రజలను కోరుతున్నామన్నారు. ఈ మేరకు స్థానిక కార్యాలయంలో స్వచ్ఛ లేఖను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి అంటే కనుక ఎంతో ఇష్టమైనటువంటి పండుగ. ఎందుకంటే ఇది ఒక సాంప్రదాయకమైనటువంటి పండుగ. కారణం ఏంటంటే ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయకమైనటువంటి దేశం, రాష్ట్రం, పట్టణం. సో పంటలన్నీ కూడా చేతికొచ్చి ప్రతి ఇల్లు కూడా, ప్రతి ఇల్లు ప్రతి వ్యక్తి కూడా సంతోషంతో, ఆనందంతో సంవత్సరం అంతా కష్టపడి తాను పండించుకున్నటువంటి పంటలను ఈరోజు చూసుకొని సంతోషించేటువంటి దినం. అదేవిధంగా సంక్రాంతికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే చీకటి నుంచి వెలుగులోకి రావడం. అనగా నేటి దినం వరకు మనకు రాత్రి ఎక్కువగా ఉంటుంది. మకర సంక్రాంతి నుంచి రాత్రి తగ్గిపోయి డే ఎక్కువగా ఉంటుంది. అంటే చీకటి నుంచి వెలుగులోకి వస్తుంటాం. చీకటి అశాంతికి సంకేతం, వెలుగు శాంతికి సంకేతం, సంతోషానికి సుఖాలకు సంకేతం. అందువల్ల అదేవిధంగా వెలుగులో ఎక్కువగా శ్రమించి ఇంకా ఎక్కువ కష్టపడి మనం సంతోషంగా ఉండటానికి ఆనవాయితీ. అందువల్ల ఈ యొక్క సంక్రాంతి నుంచి మనం వెలుగులోకి వస్తున్నాం కాబట్టి దాన్ని పురస్కరించుకొని మీ అందరికీ ఒక స్వచ్ఛ లేఖ అంటూ ఒకటి రాస్తున్నాం. ఏంటంటే మనం అశుభ్రతలో నుంచి శుభ్రతలోకి రావాలనేది మన ఆలోచన. ఇది ఉన్నటువంటి శుభ్రత ఇంకా బాగా శుభ్రంగా వస్తే కనుక, పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటే కనుక మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యం ఉంటే కనుక సుఖంగా ఉంటాం, సుఖంగా ఉంటే కనుక సంతోషం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి అంటే ఏంటంటే గమనించండి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేటువంటి వేకుజాము నుంచే మీ ముందుకు వస్తుంటారు, మీ చెంతకు వస్తుంటారు, మీ గడపకు వస్తుంటారు. వచ్చినటువంటి సందర్భాల్లో మీ ఇళ్ళ నుంచి వచ్చేటువంటి గార్బేజ్ వేస్ట్ చెత్త ఏదైతే ఉందో అది మున్సిపాలిటీ వాహనాలకు అందించాలి. రోడ్ల పైన వేయొద్దు, కాలువల్లో వేయొద్దు అనేసి మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క స్వచ్ఛ లేఖ ద్వారా కోరుతున్నాం. మాతో సహకరించండి, మున్సిపాలిటీ వారు ఇచ్చేటువంటి సౌకర్యాలను అందుకోండి, ఆస్వాదించండి, ఆనందించండి, బయట వేయొద్దు. అలాగే భారతదేశం అంతా కూడా స్వచ్ఛ సర్వేక్షణ ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే కార్యక్రమం జరుగుతుంది. ఆ కాంపిటీషన్ లేకి మనం అందరం కూడా వెళ్ళి ఆ కాంపిటీషన్లో నంద్యాలంటే స్వచ్ఛ నంద్యాల, పరిశుభ్రతకు మారుపేరు ఉండేటువంటి విషయాన్ని చాటి చెప్పాలనేసి మీ అందరినీ కోరుతున్నాం. దీనికి గౌరవ లోకల్ లా అండ్ జస్టిస్ న్యాయశాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి సార్ గారు, ఫరూక్ సార్ గారు, అలాగే గౌరవ కౌన్సిల్ వీరందరూ కూడా వారి యొక్క సూచనలు సలహాలు ఇస్తున్నారు. వారి యొక్క సూచనలు సలహాలతో మనం స్వీకరించి జిల్లా కలెక్టర్ ఇచ్చేటువంటి ఆదేశ ఆదేశాలతోటి వారిని అనుసరిస్తూ మన పట్టణాన్ని శుభ్రమైనటువంటి స్వచ్ఛ స్వచ్ఛమైనటువంటి నంద్యాల ఉంచడానికి మన వంతు కృషి చేయాలనేసి మీ అందరినీ కోరుతూ మీ మున్సిపల్ కమిషనరు నంద్యాల ఇట్లు స్వచ్ఛ ధన్యవాదాలతో.